Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఈరోజు అయితే మా టిఫిన్ వచ్చి బ్రేక్ఫాస్ట్ దో దోశ చికెన్ పులుసు అండి. ఇంకా మా స్టైల్లో చికెన్ పులుసు ఎలా తయారు చేస్తామనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అండ్ ఇంకా ఫస్ట్ అయితే చికెన్ తీసుకున్నాను. అండ్ ఇంకా నేను ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో అండ్ దాంట్లో చికెన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వాష్ చేసుకున్నాను టూ టైమ్స్. తర్వాత ఇంకా సరిపడా సాల్టు, కారము, పసుపు యాడ్ చేసుకున్నాను. మొత్తం యాడ్ చేసుకొని ఒక గరిటెతో మొత్తం మిక్స్ చేసుకున్నాను. అండ్ ఇంకా దీంట్లోకి మనకి టమోటాలు కావాలి కదా, సో అవి చిన్న పీసెస్గా కట్ చేసుకొని అండ్ ఇంకా మిక్సీతో గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది మనము అలా టమాటాలు అలాగే వేసే కన్నా ఇలా మిక్సీతో గ్రైండ్ చేసుకుంటే మనకి టమాటా ప్యూరీ వస్తుంది. అలా మనం టమాటా ప్యూరీ వేయడం వల్ల మనకి మన గ్రేవీ అనేది ఫామ్ అవుతుంది. ఆ గ్రేవీతోనే కదా మనం చికెన్ పులుసు తింటాము దోశ అద్దుకొని. సో ఇలా టమాటాస్ ఇలా వేస్తేనే మనకి గ్రేవీ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకా కొబ్బరి ఉంటుంది కదా, నేను ఇంకా కొబ్బరి కూడా ఇంకా నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ అల్లం పేస్ట్ ఉంది కదా. యాక్చువల్గా కొబ్బరి, అల్లము, వెల్లుల్లిపాయ మూడు వేసి పేస్ట్ చేసుకోవాలి. కానీ నా దగ్గర కొబ్బరి ఆల్రెడీ అల్లం పేస్ట్ రెడీగా ఉంది కాబట్టి ఇంకా కొబ్బరి వరకు నేను మిక్సీ వేసుకున్నాను. అండ్ ఇంకా కొబ్బరి, అల్లం పేస్ట్ రెండు ఇంకా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ యాక్చువల్గా అల్లం పేస్ట్ నా దగ్గర ఈ చిన్న డబ్బానే కాదు, పెద్ద డబ్బాతో నేను మొత్తం గ్రైండ్ చేసుకొని స్టోరేజ్ చేసుకుంటాను. కానీ ఫ్రిడ్జ్ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల నేను అది కొంచెం స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్ లేనప్పుడు స్టోర్ చేసుకున్నది అది. నేను ఇంకా ఫ్రిడ్జ్ కానీ కొత్తది కొనేసాం కదా, ఇంకా పెద్ద డబ్బా నిండా అల్లం పేస్ట్ స్టోరేజ్ చేసి పెట్టేసుకుంటాను పక్కన. ఇంకా ఎవ్రీ టైము లేట్ లేకుండా త్వరగా ప్రాసెస్కి. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా దాంట్లో ఆనియన్స్ యాడ్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకా మనం ఒక కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని సరిపడా ఆవాలు అంటే కొంచెం ఆవాలు వేసుకొని అండ్ కరివేపాకు అది కూడా ఫ్రై చేసేసుకొని ఇంకా తర్వాత కుక్కర్ బౌల్లో మనం ఈ ఆయిల్ అనేది వేసేసేయాలి. వేసేసినాక కొంచెం మనం చెక్క మొగ్గ కూడా ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకుంటే అండ్ ఇంకా స్పైసీ కొంచెం టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. సో ఘాటుగా ఉంటుంది కదా. సో ఇంకా ఇవన్నీ కలిపి మనం ఇంకా తర్వాత ఇంకా కుక్కర్ బౌల్లో పోసేసుకొని అండ్ ఇంకా మనం కుక్కర్ పెట్టేసి త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. అండ్ ఇంకా మనకి చికెన్ బాగా ఉడిపోతుంది, షార్వాలా ఫామ్ అవుతుంది. అండ్ దీంతో మనం ఇంకా దోశలు వేసుకొని ఇంకా ఈ కర్రీ మనం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా చా ఈ టేస్ట్ అయితే ఇంకా మా పిల్లలకు కూడా అలవాటు చేశాను. ఇంకా మా పెద్ద బాబు కూడా ఈ చికెన్ షార్వా తింటాడు, చాలా బాగుంటుంది. ఒకసారి మీకు కానీ నచ్చితే ట్రై చేసేయండి. ఎప్పుడు నేను సండే టైం టైమే ప్లాన్ చేస్తాను. ఎవ్రీడే చేయాలంటే టైం ఉండదు కదా, ఆఫీస్ ఉంటుంది మా వారికి అండ్ ఇంకా పిల్లలు వెళ్ళిపోతారు కాబట్టి ఇలాంటి కర్రీస్ అన్నీ సండే ప్లాన్ చేసుకొని చేస్తాను. ఇలా చికెన్ ఇలాగే అండ్ ఇంకా అండ్ ఇంకా కుక్కర్ పెట్టే ముందు లాస్ట్గా మనము చికెన్ మసాలా కూడా యాడ్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుంటే ఇంకా సరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడాను, చాలా సింపుల్గా ఉంటుంది అండ్ ఇంకా హెల్దీ కూడా కదా.
అండ్ ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నప్పుడు ఇంకొకసారి క్లై క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. చాలా కూల్ అయిపోయింది, చాలా గాలులు, చాలా చల్లగా వర్షం వచ్చేసింది. చాలా బాగుంటుంది కదా ఈ టైంలో వేడివేడిగా చేసుకొని తింటే మనకి. నాకు ఇంకా క్లైమేట్ కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా ఈసారి సమ్మర్ మనకి కొంచెం వర్షాలు కూడా వస్తూ ఉంటున్నాయి. అంటే మార్నింగ్ అంతా బాగా ఎండ కాసినా ఏదో ఒక రోజు రెండు రోజులు కూడా వర్షాలు పడుతూ పోతూ ఉన్నాయి. మాకైతే ఇక్కడ వర్షం పడుతుంది. సో చాలా క్లైమేట్ అయితే కూల్ అయినప్పుడు చాలా బాగుంటుంది కదా. అండ్ ఇంకా మా ఇంటి దగ్గర న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగు, ఇంకా అక్కడి నుంచి వాటర్ కారుతున్నాయి. ఇంకా అంత రేంజ్లో వర్షం అయితే పడింది. అండ్ ఇంకా వర్షం కూడా పడితే ఇంకా తెల్లారి ఎండలు అయితే ఎక్కువైపోతాయి, బాగా ఎక్కువ కాస్తాయి కదా. అలా వర్షం పడిన తర్వాత వర్షాల ఎండలు అనేవి బాగా ముదురుతాయి అంటారు. అండ్ ఇది మా బాల్కనీలో, అంటే మాకు ఈ అపార్ట్మెంట్లో రెండు బాల్కనీస్ ఉన్నాయి. ఒకటి మనకి సర్వీస్ రూమ్ దగ్గర వాష్ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకునే ఏరియా లాగా ఇచ్చారు. అండ్ ఇది ఇంకా మా బెడ్రూమ్లో సైడ్ బాల్కనీ ఇచ్చారు. ఇట్లా టూ మనకి బాల్కనీస్ అయితే ఉన్నాయి. అక్కడ ఇక్కడ ఇంకా చెట్లు అయితే మేము చూసారు కదా, మా పాత ఇంట్లో చాలా ఎక్కువ చెట్లు ఉన్నాయి కదా. ఇంకా రెండు బాల్కనీస్ ఉండడం బట్టి మాకు సరిపోయింది. మామూలుగా అపార్ట్మెంట్స్లో అసలు చెట్లు పెట్టుకొని కుదరదు, కానీ మాకు లక్కీగా రెండు బాల్కనీస్ ఉండడం వల్ల అక్కడ ఇక్కడ చెట్లు అయితే సర్దేశాము. అండ్ తెచ్చుకునేటప్పుడు కూడా షిఫ్ట్ అయ్యేటప్పుడు కొన్ని కొన్ని చెట్లు అయితే పోయాయండి. కొంచెం చాలా బాధ అనిపించింది. అండ్ ఇంకా వచ్చేట మీరు లాస్ట్ టైం చూసుంటారు కదా, ఆ పా పాత ఇంట్లో ఉన్నప్పుడు ఇండివిజువల్ హౌస్లో గోరింటాకు చెట్టు చాలా బాగుంటుంది కదా. ఆ గోరింటాకు చెట్టు పెట్టుకుంటే చాలా రెడ్గా అయిపోతూ ఉంటుంది. సో నేను ఆ మొక్క కొంచెం తీసుకున్నాను, కొంచెం చెట్టు తీసుకొని దాన్ని ఇక్కడ కుండీలు అయితే వేసుకున్నాను. అది ఇంకా చిన్న మొక్కగా ఎదుగుతూ ఉంది. అండ్ ఇంకొకసారిగా వర్షం వచ్చేలాకే మా అబ్బాయికి హ్యాపీగా డ్యాన్స్ అయితే వేస్తున్నాడు. అండ్ ఇంకా డ్యాన్స్ స్కూల్లో కూడా వాడిని జాయిన్ చేయించాను కదా, సో ఇంకా హ్యాపీగా డ్యాన్స్ అనేది వేస్తూ ఉన్నాడు. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా త్రీ విజిల్స్ వచ్చేసిన తర్వాత ఇంకా నేను కుక్కర్ విజిల్ తీసాను. తీసి ఇంకా మొత్తం ఒకసారి మిక్స్ చేద్దామని చెప్పి. అండ్ ఇంకా తీసిన తర్వాత బాగా చికెన్ అయితే బాగా ఉడికిపోయింది, చాలా బాగా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకా సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఈ చికెన్ పులుసు మనకి దోశల్లో వేసుకోవచ్చు. అండ్ ఇంకా వడలు ఉంటాయి కదా, వాటిల్లో గారెలు అంటారు కదా, వాటిల్లో కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఫైనల్గా ఇంకా కట్ చేసిన కొత్తిమీర పైన ఫ్లేవర్ కోసం యాడ్ చేసేసాను. చాలా బాగుంది టేస్ట్ అయితేను, అండ్ బాగా కుదిరింది. ఇంకా నెక్స్ట్ ఇంకా దోశలు వేసుకొని ఇంకా అందరం ఇంకా ఈ చికెన్ పులుసు వేసుకొని తినేయడమేను. వర్షం సౌండ్ చూసారా, ఒక రేంజ్లో పడుతుంది.
అండ్ నెక్స్ట్ ఇది ఇంకా ఎవ్రీడే మేము ఇంకా ఇక్కడ బర్రె పాలు అనేవి వేయించుకుంటాము. సో ప్యాకెట్స్ అయితే కొనము. మా పిల్లలు చిన్న అబ్బాయి అయితే ఇంకా పాలు తాగుతున్నాడు డబ్బాలో. సో అందుకని ఇంకా వాడికి నేను పాలు అయితే తీసుకుంటుంటాను. ఇంకా దాంట్లో ఎవ్రీడే ఇంకా మేగడైతే చాలా ఫామ్ అవుతుంది, మంచి పాలే కాబట్టి. సో బాగా చిక్కదనంగా ఉంటున్నాయి. సో ఇంకా మేగడ ఫామ్ అవుతుంది. ఇంకా మేగడంతా నేను ఒక బౌల్లో స్టోరేజ్ చేసుకొని ఇంకా నెయ్యి చేసుకుంటున్నాము. ఇంకా అందుకని అలా తీసి పెట్టాను కొద్దిగా. అండ్ ఇంకా మిగతాదైతే టీ పెట్టుకుంటా ఉన్నాము మార్నింగేను. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఆ రోజు ఓటింగ్ డే. సో ఓటు వేయడానికి మా ఊరైతే వెళ్తున్నాము నెల్లూరుకి. సో ఇంకా అక్కడికి వెళ్ళి ఓటు వేయాలి. ఇంకా ఓటు వేసి అండ్ ఇంకా మా హస్బెండ్ అయితే మార్నింగే వెళ్ళి, అతనికి వేరే దగ్గర సెంటర్ పడింది. సో మార్నింగే వెళ్ళి ఓటు వేసేసి వచ్చాడు. అండ్ మా నాన్న కూడా. ఇంకా నెక్స్ట్ నన్ను అమ్మని తీసుకెళ్తున్నాడు. సో ఎంత టైం పడుతుందో ఏంటో చూడాలి. ఇంకా ఎంత లేట్ అయినా ఇంకా మన ఓటు హక్కు అనేది వినియోగించుకోవాలి కదా. సో మా అక్కకు కూడా ఓటుకు స్లిప్ అయితే వచ్చింది. సో అది చూస్తే చాలా బాధేసింది. Last time five years back అయితే అక్క నేను అందరం కలిసి మా చిన్న బాబు క్యారింగ్లో ఉన్నప్పుడు తను తీసుకెళ్ళి చాలా లైన్లో కూడా రిక్వెస్ట్ చేసి ముందు నా చేత వేయించింది. అవన్నీ గుర్తొచ్చింది. అలా మనకి ఒక ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. లాస్ట్ టైం ఉన్న అమ్మ ఇప్పుడు లేదు, చాలా బాధేస్తుంది. అనుక్షణం గుర్తొస్తూనే ఉంటుంది ఏది తలుచుకున్నాను. సో ఇంకా అమ్మాయికి వాటర్ స్లిప్ కూడా వస్తే నేను చెప్పాను ఇలా లేదండి క్యాన్సిల్ చేయమని. అండ్ ఇంకా అండ్ నెక్స్ట్ అయితే ఇంకా త్వరగానే ఓటు అయితే నేను వేసేసాను. చాలా టైం ఏం పట్టలేదు, చాలా త్వరగా అయిపోయింది. మా లైన్ చాలా తక్కువ ఉండింది మా వార్డు. సో వేసేసాను. ఇంకా ఓటు వేసినాక చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకా మా నాన్న కూడా ఓటు వేసేసాడు, అదే చూపిస్తున్నాడు. అండ్ ఇంకా ఓటు వేసేసినాక అండ్ ఇంకా రిటర్న్ అయితే బయలుదేరుతున్నాము ఇంకా ఇంటికి వెళ్ళడానికి. అండ్ ఇంకా ఓటుకు వచ్చేటప్పుడు ఈసారి మా డాగ్ని కూడా తీసుకొచ్చేసాము. అండ్ ఇంకా మా అమ్మ అందరూ చూపిస్తున్నారు ఓటు వేసామని. ఇంకా మా అబ్బాయి కొడుకుని అలా చూపిస్తున్నాడు. అండ్ ఇంకా మా కుక్కను కూడా తీసుకొచ్చానని చెప్పాను కదా, ఎందుకంటే మేము ఉండేది అపార్ట్మెంట్ కదా, మేము ఎవరు లేనప్పుడు అరుస్తూ ఉంటుంది. సో పక్కింటి వాళ్ళు వాళ్ళు కంప్లైంట్ చేస్తారని చెప్పి ఇంక దాన్ని కూడా తీసుకెళ్ళాము. అందులో ఉండేది త్రీ డేస్లో త్రీ డే సెలవులు వచ్చాయి, హాలిడేస్ వచ్చాయి ఈసారి. సో త్రీ డేస్ ఇంకా మా ఊర్లో నెల్లూరులోనే ఉండి అండ్ ఇంకా వచ్చాము. సో ఈ త్రీ డేస్ దానికి ఫుడ్, వాటర్, బయట వాష్రూమ్కి తీసుకెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అందరం బయలుదేరాం కాబట్టి దాన్ని కూడా తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి ఇంకా అక్కడే ఉండి త్రీ డేస్ ఓటు వేసేసి మనం వచ్చాము. అండ్ ఇంకా రిటర్న్ అయితే చూడండి పెద్ద వర్షం పడుతుంది. సో దారంతా కనపడలేదు, ఉన్నట్టుండి క్లైమేట్ చేంజ్ అయిపోయింది. అండ్ ఇంకా ఒంగోలు నుంచి పెద్ద వర్షం వచ్చేసింది, దారంతా అసలు మొత్తం కనిపించకుండా అంత వర్షం పడింది. అండ్ ఇంకా ఆ రోజే అసలు చాలా ఊర్ల నుంచి చాలామంది వచ్చి ఓట్లు వేసినట్టున్నారు. మేమైతే త్వరగానే రీచ్ అయిపోయి త్వరగానే వెళ్ళిపోయాము.
బట్ ఇంకా చాలామంది అయితే ఈ నైట్ దాకా అయిన వాళ్ళు అయితే ట్రాఫిక్లో చిక్కుకొని పోయారు. చాలా అక్కడ విజయవాడ టోల్గేట్ దగ్గర కానీ అలాంటి టోల్గేట్ దగ్గర కూడా చాలా టైం పట్టింది. మేమైతే సింపుల్గా త్వరగానే వెళ్ళిపోయాము. అండ్ ఇంకా ఎక్కడికైనా లాంగ్ జర్నీ చేసేటప్పుడు నాకు అలా కార్లో సాంగ్స్ వింటా వెళ్తూ ఉంటే చాలా నచ్చుతుంది, చాలా బాగుంటుంది, అలా నాకు ఇష్టం. కానీ అసలు ఈసారి జర్నీ అంతా ఇంకా మా అబ్బాయికి కార్లో మానిటర్ ఉంటుంది కదా, ఇంకా ఆ స్క్రీన్ మీద వాడు ఇంకా రైమ్స్ పెట్టేసుకొని దారంతా అవి చూస్తూ వచ్చేసాడు మొత్తము. ఇంకా మొత్తం అవి చూసుకుంటూ వాడు ఇంకా మొత్తం జర్నీ అయితే అలాగే సాగింది. అండ్ ఇంకా నెల్లూరు వెళ్ళాం కదా, సో ఇంకా పార్సల్ అయితే తెప్పించేసుకున్నాము. అండ్ ఇంకా అక్కడ రాయలసీమ సంగటి, నెల్లూరు చేపల పులుసు అనేది ఉంటుంది హోటల్. సో అక్కడికి ఇంకా పార్సిల్ తెచ్చేసుకొని తింటున్నాము. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది సంగటి అయితేను. అండ్ ఇంకా దాంట్లోకి మనం ఆర్డర్ చేసుకున్న చేపల పులుసు అయితే ఇంకా ఇస్తారు, మళ్ళీ వాళ్ళు ప్యాక్స్ కూడా కొన్ని ఇస్తారు, ఇంకా అన్నీ కలిపి. అండ్ ఇంకా మా అబ్బాయికి అయితే కర్డ్ రైస్ తెప్పించాను, ఇంకా వాడు కర్డ్ రైస్ తిన్నాడు. అండ్ ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా వేరే ఊర్లో ఉండడం వల్ల ఇవన్నీ మిస్ అవుతున్నాను. సో ఇట్లా వచ్చినప్పుడైనా ఇవన్నీ తీసుకొని నేను ఇంకా అన్నీ తింటాను, ఏమేమి టేస్ట్ చేయాలనిపిస్తుంది. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ రాగి సంగటి ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఈవినింగ్ మా వారు వచ్చేటప్పుడు మాత్రం రియాజ్ బిర్యానీ తీసుకొచ్చాడు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇక్కడ ఫేమస్ రియాజ్ బిర్యానీ, కుండ బిర్యానీ అనేది. అలాగే రేష్మి బిర్యానీ కూడా ఫేమస్. సో ఇది టేస్ట్ చేద్దామని చెప్పి తెచ్చుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా మొత్తం అయితే ఇంకా అందరం కలిసి తిన్నాము. అండ్ సూపర్ టేస్ట్, ఎలా అసలు ఎన్ని ఇయర్స్ నుంచి ఉందో ఇక్కడైతే టేస్ట్ అయితే అస్సలు తగ్గట్లేదు. అండ్ ఇంకా ఇది వంకాయ పులుసు, అండ్ ఇంకా గోంగూర, అండ్ ఇంకా రైతా ఇచ్చారు. అండ్ ఇంకా ఓటింగ్ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. సో ఇంకా పార్క్లో అయితే ఇంకా నేను ఎక్సర్సైజ్ చేస్తుంటే ఇంకా మా చిన్న అబ్బాయి కూడా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాడు. సో ఇంకా వాడు ఎంత ఎన్నిసార్లు దింపినా మళ్ళీ ఎక్కుతానే ఉంటాడు. సో ఇంకా నేను చూస్తూ ఉంటాను, గమనిస్తూ ఉంటాను, వాడు అలా ఎక్కి చేస్తూ ఉంటాడు. అండ్ నెక్స్ట్ ఇంకా వాడు చేశాడని పోటీతో ఇంకా మా పెద్ద అబ్బాయి కూడా ఎక్కి స్పీడ్ స్పీడ్గా చేయడం అలా చేస్తూ ఉన్నాడు, ఒకరికొకరు పోటీగాను.
చూడు. ఉమ్, ఆడు.
అండ్ నెక్స్ట్ ఇంకా నైట్ డిన్నర్కి అయితే ఇంకా మా హస్బెండ్ రోజు టిఫినే తింటున్నారు, జిమ్కి వెళ్తున్నారు కదా. సో ఇంకా ఇడ్లీ దోశ ఉంది. సో ఇంకా ఏది తింటారో అది వేయాలి. సో దాంట్లో చట్నీ అయితే కొత్తిమీర చట్నీ చేస్తున్నాను. ఇంకా ఈ ప్రాసెస్ అయితే చూపించట్లేదు, ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా. సో ఇంకా చట్నీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఆకుకూరలతో చేసుకోవడం చాలా హెల్దీ కదా. అండ్ ఇంకా వాటర్ మిలాన్ అయితే ఇంకా చల్లగా ఉంటుందని చెప్పి నేను తీసుకొచ్చుకొని కట్ చేస్తూ ఉన్నాను. వాటర్ మిలన్ టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా స్వీట్గా ఉంది. అండ్ ఇంకా నేను రిలయన్స్లో తీసుకున్నాను, అక్కడ బాగుంటుందో లేదో అనుకున్నాను కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. చిన్న పీసెస్గా తీసుకొని చేసి ఇంకా పిల్లలకైతే ఇచ్చేసాను.
అండ్ ఇంకా టేస్ట్ బాగుంది కాబట్టి ఇంకా బాగానే తిన్నారు, చప్పగా అయితే లేదు ఈసారిను. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఎప్పటి నుంచో ఇది గ్లో గార్డెన్ పార్క్ అనేది ఉంటుంది, మొత్తం లైటింగ్తో ఉంటుంది. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటా ఉన్నాము. సో ఈసారి అయితే కుదిరింది. అండ్ ముందే వర్షం పడుతుంది మార్నింగ్ నుంచి, ఈవినింగ్ తగ్గితే వెళ్దాము, ఈసారి కూడా కుదురుతుందో లేదో అనుకుంటా ఉన్నాము. వర్షం అయితే ఈవినింగ్ తగ్గింది. సో ఇంకా గ్లో గార్డెన్ అని చెప్పి ఇక్కడ చాలా బాగుంటుంది, సో వెళ్దామని చెప్పి ఇంకా నేను పిల్లల్ని తీసుకొచ్చేసాను. స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది చూడడానికి. అసలు సండే కదా లేదా సమ్మర్ హాలిడేస్ ఏమో కానీ చాలామంది జనాలు అయితే ఉన్నారు. ఇంకా ఈ ఇంతమందిని చూసి కూడా చాలా బాగుండేటట్టుందని చెప్పి లోపలికైతే ఇంకా క్యూ కూడా చాలా పెద్దదిగా ఉంది. లేడీస్ది జెంట్స్ క్యూ పెట్టారు. సో ఇంకా నేను లేడీస్ తక్కువ ఉందని చెప్పి వెళ్ళాను. అండ్ ఇంకా అక్కడ ఫోన్పే అయితే అస్సలు లేదు. ముందుగా ఎక్కడ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు క్యాష్ తీసుకెళ్ళడం మంచిది, అక్కడికి వెళ్ళినాక ఫోన్పే లేకుండా ఇబ్బంది పడతాము. సో నేను ఇంకా అక్కడ ఐస్ క్రీమ్ తీసుకున్నప్పుడు అతను రిక్వెస్ట్ చేస్తే అతను అమౌంట్ ఇచ్చాడు. సో అలా తీసుకొని నేను ఇంకా లోపలికైతే వెళ్ళాను. మళ్ళీ ఏటీఎంకి వెళ్ళి వచ్చేటప్పుడు ఇంకా మళ్ళీ రష్ కూడా ఎక్కువ అవుతుంది కదా, సో ఇంకా చాలా టైం అయితే పడుతుంది అనుకుంటా వెళ్ళాను. సో ఇంకా త్వరగానే అయిపోయింది. అండ్ ఇంకా లోపలికైతే మొత్తం ఎంట్రన్స్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. కానీ పెద్ద ప్లేస్ ఏం కాదు, చిన్న ప్లేస్లోనే ఇవన్నీ సెటప్ చేశారు. చాలా బాగుంది లైటింగ్లో. ఇంకా ఈ వీడియోలో కన్నా డైరెక్ట్గా చూస్తే చాలా బాగా చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకా లోపలికైతే చాలా బాగుంది మొత్తం అసలు లైటింగ్తో యానిమల్స్ కానీ ట్రీస్ కానీ ఫ్లవర్స్ కానీ చాలా బాగా పెట్టారు. చూడడానికైతే అదిరిపోతుంది, చాలా బాగుంది, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్గా అనిపించింది. సో ఇంకా అన్నీ చూసుకుంటా వెళ్తూ ఉన్నాము. అందరూ ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటా ఉన్నారు మొత్తం ఇవన్నీ లొకేషన్ మొత్తము.
గేటేసారు.
అండ్ ఇంకా అక్కడ మనం ఏమి ఆ లైటింగ్స్ అన్ని టచ్ చేయకూడదు, టచ్ చేస్తే మనకి ఎలక్ట్రిక్ షాక్ కొడుతుందని చెప్పి అక్కడ బోర్డ్స్ ఉన్నాయి. సో అవన్నీ టచ్ చేయకుండా ఇంకా దూరం నుంచి ఫొటోస్ తీసుకోవాలి. చాలా బాగున్నాయి. అండ్ ఇంకా ఇక్కడ లైటింగ్స్ వెలుగుతూ ఉన్నాయి రౌండ్ రౌండ్గా ఉండే సర్కిల్స్లో. సో ఇక్కడ జంప్ చేస్తూ ఉంటే మనకి లైటింగ్ వెలుగుతూ ఉంది, చాలా బాగుంది. ఇంకా మా పిల్లలు కూడా వెళ్ళారు అలా జంప్ చేయడానికి. ఇదైతే పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది, మనకు కూడా కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్గా అనిపిస్తుంది నార్మల్ పార్క్ కన్నా ఇది కొంచెం కొత్తగాను.
జంప్ ఎక్కు.
అండ్ ఇంకా జంపింగ్ తర్వాత ఇంకొంచెం ముందుకెళ్ళాము. ఇంకా అక్కడ పీకాక్, మళ్ళీ ఇంకా కోకోనట్ ట్రీస్ ఇట్లా చాలా మోడల్గా చాలా బాగున్నాయి. మనం వాటి నేమ్స్ చెప్తూ పిల్లలకి యానిమల్ నేమ్స్, ఫ్లవర్స్ ఇవన్నీ చూపిస్తూ మనం మనం ఇలా చెప్పచ్చు. అండ్ ఇంకా చూసారా ఇక్కడే do not touch అని చెప్పి రాస్తుంది. సో దగ్గరగా వెళ్ళి లోపలికైతే దిగకూడదు. అండ్ వాటిని టచ్ చేయకుండా దూరం నుంచి మనం చూసి ఫొటోస్ అనేది తీసుకుంటూ ఉండాలి. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. ఇవన్నీ కలర్ఫుల్గా మొత్తం అక్కడికి వెళ్ళినగానే మొత్తం లైటింగ్ చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. అండ్ ఇంకా ఫొటోస్ తీస్తున్నా వీడియోస్ తీస్తున్నా కొంచెం అంత లైటింగ్ మీద మనకి కొంచెం డల్గా వస్తున్నాయి, ఎందుకంటే ఎక్కువ లైటింగ్ ఉంది కదా, మనం అక్కడ కొంచెం లైటింగ్ తగ్గిపోతున్నాము. సో అందుకని ఈ విధంగా ఫొటోస్ అయితే కొంచెం ఆ లైటింగ్ మీద బాగా రావట్లేదు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఇంకోటి జంప్ చేసేది ఉంది. సో అక్కడికైతే వచ్చేసారు. సో ఇక్కడ జంప్ చేస్తూ ఉంటే మ్యూజిక్ ప్లే అవుతూ ఉంది.
అండ్ నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడైతే ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, చాలా బాగున్నాయి అసలు. ఫ్లవర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి, మొత్తం కలర్ఫుల్గా ఆ లైటింగ్స్తో గులాబీలు చాలా బాగా నచ్చాయి నాకు. అక్కడ అన్నిటికన్నా నచ్చింది ఈ స్పాట్ నేను అసలు చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి. దగ్గరగా కూడా చాలా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంకా మొత్తం ప్లేస్ అంతా ఇలాగే ఉంటుంది, చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, ఒక తోటలాగా ఉంది, చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా లెఫ్ట్ సైడ్ ఇలా పూలు అండ్ రైట్ సైడ్ ఇటు వరి కంకి ఉంటుంది కదా, వడ్ల గింజ వచ్చే మొక్కలాగా ఇక్కడైతే ఈ సెటప్ పెట్టేశారు. ఇది కూడా చాలా బాగుంది, మొత్తం ఎల్లోయిష్గా చాలా బాగుంది. అటు సైడ్ ఫ్లవర్స్, ఇటు సైడ్ ఇలా పెట్టేశారు.
టైగర్ టైగర్ నేను దీన్ని చూసి టైగర్ అనుకున్నా, టైగర్ కాదు నాన్న.
ఇంకా.
చూసేసావా? ఇంకేం చూసేసావా? ఎక్కు. అదే ఇదేనా వాయించేదే?
హాయ్ చెప్పు షైను, హాయ్ చెప్పు. మనం ఎక్కడికి వచ్చాం? లైటింగ్ పార్క్ బాగుందా? ఎంత బాగుంది? చిన్నోడా ఎలా ఉంది చెప్పు చిన్నోడా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.